సత్యనిష్ఠుడు అంటే సత్యమే నిష్టంగా ఆచరించేవాడు. చర్చలో శిష్యులను చూచి శాంతి మంత్రాన్ని పఠించమన్నాడు. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఈ మంత్రం పఠించగని శిష్యులలో శివ సంహితుడు పైకి లేచి, గురువుగారు, ఈ మంత్రానికి నాకు పూర్తిగా అర్థం ఇంకా తెలియకుండా ఉంది, దయచేసి ఆ అర్థాన్ని తెలియజేస్తారా అని ప్రార్థించాడు. తప్పకుండా నాయన, జ్ఞానం నేర్చుకోవడానికే మనమున్నాం. ఈ చర్చ అంతా కూడా జ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని మనం చర్చిస్తున్నాం. మొదటి వాక్యం అసతోమా సద్గమయ. అసత్ అసత్ అంటే ఏంటి? అసత్యము అని అర్థం. అసత్య దోషం నుంచి నన్ను సత్య మార్గంలో నడిపించు దేవుడా అని ప్రార్థించడం. సద్గమయ అంటే సత్యమై ఉన్నటువంటి సద్గతిని నాకు చూపించు. మన పూర్వీకులు అనేక మంది మన కళ్ళ ముందు చనిపోతున్నారు, మహావిజ్ఞానవేత్తలు చనిపోతున్నారు. చనిపోయాక వారికి ఈ ప్రపంచం కనబడుతుందా? వారి సంతతి కనబడుతుందా? వారు ఈ లోకంలో విషయాలను తెలుసుకోగలరా? లేదు కదా. ఇది అసత్యం వాళ్ళకి. ఉన్నవాళ్ళు ఇది శాశ్వతమైన భ్రమలో ఉంటారు. కనుక ఇప్పుడు వారి అది అసత్యం అంటే ఈ ప్రపంచం అసత్యం, ఈ ప్రపంచంలో జీవించడం అసత్యం. ఇప్పుడు అర్థమైందా నాయన అసత్యం అంటే ఏమిటి అని? శాశ్వతము కానిదే అసత్యం అని గ్రహించాలి. సత్యం అంటే ఏమిటి అంటే దైవస్వరూపం. దైవం శాశ్వతమైనది, సనాతనమైనది, ధర్మబద్ధమైనది. అటువంటి శాంతి సత్య మార్గంలోకి నన్ను నడిపించు స్వామి, ఓ ప్రభువా, ఓ దయామయ, ఓ కరుణామూర్తి అని ప్రార్థించడం. రెండవది తమసోమ జ్యోతిర్గమయ. తమో గుణం అంటే మనకు తెలుసు. తమస్సు అంటే అజ్ఞానం. అజ్ఞానులు ఉన్మాదులుగా మారుతారు, పిచ్చివారిగా మారిపోతారు, పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటారు, సమాజానికి హాని కలిగిస్తూ ఉంటారు. అలాంటి వారిని చూస్తూ ఉంటే మనలో కూడా తమస్సు అనే ప్రవృత్తి కలుగుతూ ఉంటుంది. ఓ ప్రభువ, ఇటువంటి అజ్ఞానమైనటువంటి ఈ యొక్క సంసార జీవితాన్ని నుంచి నన్ను నీ జ్ఞానమైతే ఏది ఉందో నీ జ్ఞానం వైపు నడిపించు. నీవు సకల సృష్టి ప్రదాతవు, సకల సృష్టికర్తవు, సృష్టి అంతా తానై నిండి ఉన్న నీవు, మీరు సంపూర్ణ జ్ఞానవంతులు. ఆ జ్ఞానం వైపున నడిపించు స్వామి అని ప్రార్థించడం. ఇక మూడవది మృత్యోర్మామృతంగమయ. మృత్యువు అంటే భయపడిన వారెవరూ ఉండరు. మహామహా పండితులు, వేదాంతులు కూడా దీన్ని, ఈ ప్రవృత్తిని విడిచిపెట్టలేరు. జాతస్య ధ్రువం మరణం, భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వచనం. పుట్టుక ఎంతో మరణం కూడా అంతే అన్నది అందరికీ తెలుసు. కానీ మరణం అంటానే వెంటనే లోపల ఒక భయం. ఈ ప్రపంచం ఇంత అందంగా ఉంది, నేను చూడలేకపోయాను, అనేక ప్రదేశాలు తిరగలేకపోయాను, అనేక సుఖాలు అనుభవిస్తున్నాను, వాటిని వదులుకొని వెళ్ళిపోవాలి, నేను ఇంత సంపాదించాను, ఇదంతా నేనే సృష్టించాను, నా పిల్లలు, నా ప్రేమ, నా భార్య, నా భర్త, వీరిని అందరినీ వదిలిపోవలసిందేనా అనే అంతర్గత దుఃఖం మరణంని ఒక భయంకరంగా చూపిస్తుంది. ఓ పరమేశ్వర, ఈ మరణ భయం లేకుండా ఈ భౌతిక వాంఛలలో పడి నేను కొట్టుమిట్టాడుతున్నాను. కనుక దయ ఉంచి, నాపై ప్రేమ ఉంచి, మృత్యు అంటే భయం లేనటువంటి ఒక అమృత స్థితిలోకి నన్ను నడిపించు. అమృతము అంటే మృతము కానిది, అంటే మరణము కానిది. నేను మరణ సమయంలో ఎటువంటి భయం, బాధ, అశాంతి, అసంతృప్తి ఏమీ లేకుండా మరణాన్ని ఒక సహజ స్థితిగా భావించి ఆలోచన నాకు ప్రసాదించి నీ జ్ఞానం వైపును నడిపించు. అమృతతత్వం అయితే ఏది ఉందో అది నాకు ప్రసాదించు అని దైవాన్ని ప్రార్థించే మంత్రం ఇది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి అని మూడు మార్లు మనం జపిస్తాం. ఈ మూడు అనేది మన ధర్ హిందూ ధార్మిక సనాతన సంస్కృతిలో ఉద్భవించినటువంటి ఒక మహాజ్ఞానం. అన్నిటినీ మూడు సార్లు అని మనం అనుకుంటూ ఉంటాం. మానవులు అను అలా అనుకోవడానికి ఒక కారణం ఉంది. మానవ జన్మ ప్రారంభం త్రివిధ దుఃఖాలు, అంటే మూడు విధములైన దుఃఖాలతో జన్మిస్తారు అని యోగశాస్త్రం తెలియజేస్తుంది. అవి ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. వీటిని తొలగించుకోవాలంటే ఏ మంత్రమైనా శాంతి చెప్పేటప్పుడు మూడు మార్లు చెప్పడం అనేది మన సంస్కృతి, మన సంప్రదాయం. అనగానే మందాకిని పైకి లేచి, గురువుగారు, నిన్న మీరు మాకు సత్యం గురించి బోధించారు.
సత్యం ఎలా చెప్పాలి? సత్యం చెబితే లోకం లోకంలో అసత్యవాదులు పగా ప్రతీకారాలు తీర్చుకుంటారు. కనుక దయించి దీనిని కొంచెం మాకు వివరించండి అని అడిగింది. తల్లి, సత్యవంతుల గుణగణాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సత్యానికి అర్హులే. ఎందుకంటే వారి ఆత్మే సత్యం కనుక, దైవమే సత్యం కనుక. సత్యానికి కట్టుబడిన వారు, ఆచరించేవారు ఎల్లప్పుడూ ప్రశాంత చిత్తులుగా ఉంటారు. వారు మానసికంగా దృఢత్వం కలిగి ఉంటారు. ఎంతో ధైర్యవంతులై ఉంటారు. ఉల్లాసం వారి యొక్క గుణం. దైవబలాన్ని పొంది ఈ సమాజానికి ఒక దివ్య జ్యోతిలా వెలుగుతూ కనబడతారు. వారి హృదయంలో ఆ దివ్య జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. వారిలో ఒక ఉన్నత తేజస్సు కనబడుతూ ఉంటుంది. వారి చూపులలో ప్రసన్నత కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే వారిలో సత్యం నృత్యం చేస్తూ ఉంటుంది. దయ, జాలి, కరుణ, ప్రేమ ఇలాంటి స్వభావాలు వారిలో నిండుకొని ఉంటాయి. సత్యం ఒక మానసిక దృఢమైనటువంటి భావన. వారి కనుచూపులలో ప్రసన్నత మూర్తీభవించి ఉంటుంది. వారు ఎప్పుడు కూడా వ్యర్థపు మాటలు మాట్లాడరు, ఉపయోగం లేని సలహాలు ఇవ్వరు. వారు చెప్పే ప్రతి మాట కూడా విలువైనదిగా ఉంటుంది, వాస్తవమైనదిగా ఉంటుంది. పెదవులపై ఎప్పుడు చిరునవ్వు ప్రసన్నతగా ఉంటుంది. ఎందుకంటే వారు వాస్తవంలో జీవిస్తూ ఉంటారు. సత్యం చెప్పడానికి చాలా ధైర్యం కావాలి, మనో నిగ్రహం కావాలి, మనో ప్రసన్నత కావాలి. అచంచలమైన మానసిక గుణాలు వారిలో ఉండాలి. సత్యాన్ని ఆచరించే వారిలో భావాలు విశ్వమంతా విశాలంగా వ్యాపించి అందరినీ ఆ మార్గంలో నడిపించాలని ప్రయత్నిస్తారు. ఎవరు ఎన్ని కఠినపు మాటలు మాట్లాడినా వారు చలించరు. సత్యమైతేనే స్వీకరిస్తారు, అది అసత్యమైతే నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. అనగానే అప్పుడు గుణనిధి పైకి లేచి, గురువుగారు, మానవులు ఎందుకు సత్యాన్ని చెప్పరు అని అడిగాడు. నాయన, సత్యంలో ఉన్నటువంటి ఒక గొప్ప మహత్తర శక్తి ఏమంటే దైవత్వం యొక్క అనుగ్రహం పూర్తిగా కలిగేటటువంటి ఒక గుణం. పిరికివారు, సర్వభౌతిక సుఖాలను అనుభవించాలనేటువంటి కోరికలు కలవారు, ఒక కుటుంబ వ్యవస్థలో జీవిస్తూ ఒకరికొకరు సరైన అవగాహన లేకుండా నటిస్తూ పైకి మాత్రం ప్రేమ ఒలకబోస్తూ ఉంటారు. వీరంతా కూడా అసత్యపరులే అని గ్రహించాలి. ఒక సత్యవంతుడు ఆ కుటుంబంలో ఉంటే కుటుంబంలోని వారంతా కూడా సత్యానికే కట్టుబడి ఉంటారు. కుటుంబ జీవనమే సామాజిక జీవనం. సమాజం అంటే అనేక కుటుంబాల కలయిక. ఈ సత్యం కులమత జాతి దేశకాల పరిస్థితులకు అతీతమైంది. కొందరిని గమనిస్తూ ఉంటాం, నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు వారు అబద్ధాలు అబద్ధాలు చెబుతూనే జీవిస్తూ ఉంటారు. అదే వారికి ఆనందం. ప్రతి అబద్ధం వారికి ఒక సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే వారి కోరికలు తీరుతాయి, వారి కాంక్షలు నెరవేరుతాయి, వారు అనుకున్నవి సాధించగలగరా సాధించగలుగుతారు. కానీ సత్యం చెప్పడం వలన ఇవన్నీ వారికి సాధ్యం కాదు. అయితే ప్రతి కర్మకు ఫలం ఉన్నట్లే దీనికి కూడా ఒక్కొక్క అబద్ధానికి ఒక్కొక్క విపరీతమైనటువంటి కర్మ వారిని చుట్టుకుంటుందని తెలియదు వారికి పాపం. మీరు బాగా గమనించండి, ఒక అబద్ధం చెబితే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వేయి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఒక అబద్ధం చెప్పి పశ్చాత్తాపం చెంది అది తప్పైపోయిందని ప్రార్థిస్తే ఒక్క అబద్ధం యొక్క కర్మఫలమే అనుభవిస్తారు. కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వారు చెప్పే అబద్ధాలన్నిటికీ ఒక భయంకరమైన శక్తిగా మారి కాలాంతంలో వారిపై మహా అస్త్రాలుగా దూసుకుని వచ్చి వారిని బాధించక మానవు అని యోగశాస్త్రం తెలియజేస్తూ ఉంది. అయితే వీరంతా మారరా అని మీరు అంటారేమో. అందుకు యోగశాస్త్రం వాక్యం చెబుతుంది. వివేక స్వామి వివేకానంద స్వాముల వారు ఒక అద్భుతమైన విషయం చెబుతారు. క్షణమపి సజ్జన సంగతి రేఖా భవతి భవర్ణవతరణే నౌక. అంటే ఒక్క క్షణం సజ్జనులతో సావాసం. సజ్జనులు అంటే సత్యధర్మాలను ఆచరించేవారు. అటువంటి వారితో ఒక్క క్షణం గడిపితే ఈ సంసారాన్ని, ఈ భవబంధాలని, ఈ యొక్క అనేక కష్టాలను కష్టాల నష్టాలను దాటించడానికి అది ఒక నావగా ఉపయోగపడుతుందని ఆయన అభిప్రాయపడతాడు. మార్పు చెందాలని వారిలో ఒక భావన పైకి లేస్తే ఇప్పటి వారి చెడు స్వభావానికి వారి అలవాట్లే కదా కారణం. ఒక అబద్ధం వలన ఎదుటి వారికి అనేక కష్టాలు తెచ్చిపెట్టవచ్చు. ఒక అబద్ధం వలన అనేక హింసలకు దారి చూపినట్లు అవుతుంది. మొదట ఒక అబద్ధం చెప్పినప్పుడు అతనికి ఏదో ఒక సుఖం లభిస్తుంది. ఇప్పుడు దానిని ఒక అలవాటుగా చేసుకుంటాడు. ఆ అలవాటే సంస్కారంగా మారి అదే సంస్కారంలో జీవిస్తూ ఉంటారు. అదేవిధంగా ఒక సజ్జనునితో సావాసం చేస్తే సత్యాన్ని మొదట వారిని ఒక రోజుకి మూడు సత్యాలు చెప్పండి అని చెబుతూ రోజు రోజుకి దాని విలువ వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కనుక సత్యం కూడా ఏ విధంగా అసత్యం అలవాటైందో ఈ సత్యం కూడా అదేలాగా అలవాటైపోతుంది. ఆ అలవాటు పూర్తిగా సంస్కారం అయితే అబద్ధం చెప్పమన్నా చెప్పలేరు. ఎన్ని కష్టాలకైనా ఎన్ని నష్టాలకైనా ఓర్చుకుంటారు. కానీ అబద్ధం అనేది వారి నోటి నుంచి రానే రాదు. ఈ భౌతిక సుఖాలన్నీ కూడా అసత్యం. దానికోసం వెంపర్లాడకుండా సత్యంలో ఉండే ఆనందాన్ని అనుభవించాలి. ఆ సత్యం చెబితే ఎంత ప్రశాంతత, ఎంత ఆనందం, అది ఒక బ్రహ్మానందంలాగా అనిపిస్తుంది. సత్యం యొక్క విలువ వల్లనే సత్యం చెప్పేవారు స్త్రీలైనా పురుషులైనా ఇంకా ఈ లోకంలో ఉండబట్టి ధర్మం కొద్దిగా నడుస్తూ ఉంది, ధర్మం జీవించి ఉంది. సత్యపరులున్న ప్రాంతమంతా కూడా సకాలంలో వర్షాలు, సకాలంలో పంటలు, సకాలంలో అన్నీ మంచే జరుగుతుందని గ్రహించాలి. హైందవ సనాతన ధర్మంలో ఎందరో ఇలాంటి వారు ఉద్భవించి కీర్తి శిఖరాలను అందుకున్నారు. కలియుగంలో రాను రాను అడుగంటిపోతున్నటువంటి మానవ జీవన ప్రమాణాలను నిలబెట్టాలి అంటే సత్యం యొక్క విలువ వారికి తెలియాలి. కనుక మిమ్మల్ని కోరేది, మీరందరూ శిక్షణ పూర్తి అయిన తర్వాత సమాజంలో అనేక మారుమూల ప్రాంతాలకు వెళ్ళి సత్యం యొక్క జ్ఞానాన్ని వాళ్ళకి తెలియచేయండి అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి తన చర్చ ముగించాడు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సమస్తాన్ మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.